ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురువు గారి పాదాలకు నమస్కారం. Sree Kaali Varahi Trishakti Peetham తరపున 34వ అన్న సంతర్పణ. నేను ఈ అన్న సంతర్పణ రావడం 6వ అన్న సంతర్పణ. ఈ రెగ్యులర్గా నేను అన్న సంతర్పణ వస్తున్నాను. రావడం వలన నాకు సంతోషం అనిపించి కంటిన్యూగా వస్తున్నానని గురుగారికి చెప్పడం జరిగింది. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అమ్మవారికి, గురుగారికి పాదాభివందనం. కార్తీక మాసం అమావాస్య వేములవాడ ప్రాంతంలో ఈ అన్న సంతర్పణ ఉంటుందని చెప్పగానే మాకు దగ్గరలో ఉంటుంది కాబట్టి, మా ఇలవేలుపు వేములవాడ రాజన్న కాబట్టి మేము సంతోషంగా మేము ఫ్యామిలీతో వస్తామని అనుకున్నాము. కానీ ఏమైనా ప్రాబ్లం ఉంటుందేమో అని అనుకొని చిన్న ఫ్యామిలీ ప్రాబ్లం తోటి నేను ఒక్కరినే వస్తాను అనుకున్నాను. కానీ మనసులో ఉండిపోయింది, ఫ్యామిలీతో వెళ్ళాలి అనే ఒక ఆశ ఉండిపోయింది. మళ్ళీ ఒక 2 రోజుల ముందు గురుగారికి పేరు ఇవ్వడం జరిగింది. గురుగారి దగ్గర కూడా అనుమతి తీసుకోవడం జరిగింది. గురుగారు కూడా ఓకే అన్నారు. మేము ప్రయాణం బయలుదేరేటప్పుడు 3 గంటలకు బయలుదేరదాం అనుకున్నాము. మాతోటి ప్రదీప్ స్వామి వస్తా అన్నారు. తను 3:30 వరకు వచ్చేసారు. 3:30కి వస్తే ఒక 10 నిమిషాల్లో బయలుదేరాము. బయలుదేరేటప్పుడు మేము ఇక్కడ నుంచి కారులో బయలుదేరుతున్నాము. కారులో బయలుదేరినప్పుడు మంచిగానే వస్తున్నాం. ఒక 10 కిలోమీటర్లు వచ్చేసరికి ఆ పెట్రోల్ బంక్లో పెట్రోల్ ఫిల్ చేపిద్దామని అక్కడ ఆగినాం. ఆగిన తర్వాత అక్కడ మా పాప దిగింది, పెట్రోల్ కొట్టిస్తున్నాం కదా అని. దిగి బయట చూసేసరికి ఇక్కడ ఏదో చిన్న ప్రాబ్లం వచ్చేసింది. ఏంటిది అంటే అది గ్రీన్ కలర్ అంతా ఆయిల్ కారుతుంది నాన్న అని చెప్పింది నాకు. చెప్తే అలాంటిది ఏముండదమ్మా, ఎందుకు కారుతుంది, మనది కాదు ఎవరిదో అని అనుకున్నాం మేము. కానీ దిగి చూసేసరికి లేదు నాన్న మన బండి నుంచి ఇలా కారుతున్నసరికి దిగి చూసేసరికి కూలెంట్ ఆయిల్ మొత్తం పోతుంది కింద. అప్పుడు భయం వేసింది, ఏంటి వచ్చేటప్పుడు మంచిగా ఉంది, ఇంత సడన్లీ ఇది ఏం పరీక్ష అని భయం వేసింది. ఇక గురుగారికి అమ్మవారికి వేడుకొని ఇది మరి కంటిన్యూ ఇట్లుంటే ఇబ్బంది అయితే మేము ఎట్లా అయినా కానీ అన్న సంతర్పణకి వెళ్ళాలి అని అమ్మవారిని గురుగారిని వేడుకోవడం జరిగింది. వేడుకోవడం జరిగిన తర్వాత బండి పక్క పెట్టాము. బండి పక్క పెట్టిన తర్వాత ఆ వెహికల్ అతనికి బ్రదర్కి ఫోన్ చేశాను. చేస్తే సరే నేను వస్తాను, మీరైతే చూడండి ప్రాబ్లం ఏందన్నారు. ఆ పెట్రోల్ బంకులో వేరే ఒక నన్ను ఇన్ఛార్జ్ ఉంటాడు పెట్రోల్ బంక్ అతను చెప్పాము. అతను చెప్తే బ్యానెట్ ఓపెన్ చేసి అది చూశాడు. చూస్తే కూలెంట్ ఆయిల్ పైప్ పగిలిపోయింది. అరే ఇట్లా జరిగింది, వచ్చేటప్పుడు మంచిగా ఉన్నాయి కదా, మరి ఏమన్నా ఆయిల్ గిట్లా తక్కువ ఉందా అని బ్రదర్ ఫోన్ చేసి అడిగితే అలాంటిది ఏం లేదు, నేను ముందనే రిపేర్ చేయించాను, నీకు ఏ ప్రాబ్లం లేదు, నువ్వు మంచిగా వెళ్ళిరా అని చెప్పిండు. మరి ఇది ఒక పరీక్ష లెక్క చాలా భయం వేసింది. మా బావమరిదికి ఫోన్ చేశాము. అతను మరి ఏమన్నా చూసుకోలేదా, మరి నీకు డ్రైవింగ్ ఎక్కువ రాదు కదా, పర్ఫెక్ట్ కాదు కదా అన్నారు. ఏమో అమ్మవారి దయ, అన్నిటికీ గురుగారు చూసుకుంటున్న ఉద్దేశంతో మంచిగా వచ్చినాము అని అనుకుంటున్నాం. కానీ ఆ ప్రమాదం ఆ ఏరియాలో తెలియపరచడం మాకు ఒకటి వండర్ అనిపించింది. లేకుంటే చూసుకోకపోతే ఇంకా అది బండి ఇంజిన్ ఇట్లా పేలిపోయి అన్న ప్రమాదం జరిగే ఉద్దేశం ఉందని చాలా భయం వేసింది మాకు. అక్కడికి మా బామ్మర్ది వచ్చాడు. బామ్మర్ది వచ్చిన తర్వాత చూసిండు. చూసిన తర్వాత మరి మీరు ప్రదీప్ స్వామి మీరు వెళ్తారా, మరి మేము వీళ్ళని రేపు మార్నింగ్ తీసుకొస్తామని చెప్పారు. అలా ఎలా వెళ్తాం, ఇప్పుడు అక్కడ ప్రాబ్లం అవుతుంది, అలా వెళ్ళలేము, వెహికల్స్ ఇబ్బంది ఉంటది, కరెక్ట్ ప్రయాణం జరగదేమో అని భయం వేసింది. భయం వేసి ఎలాగైనా కానీ అందరము బయలుదేరినాం. అలాగే అందరం కూడా వెళ్ళిపోవాలి, ఇక్కడ ఉండకూడదు, మళ్ళీ కొంతమంది వెళ్ళి కొంతమంది తర్వాత వస్తానది ఉండదు అని అలా అనుకున్నాము. మళ్ళీ అనుకొని ఆ బ్రదర్ ఫోన్ చేసాము, ఆ వెహికల్ అతనికి ఫోన్ చేస్తే మెకానిక్ తీసుకుని వచ్చారు. మెకానిక్ తీసుకుని వచ్చి అంత రిపేర్ చేయించారు. అప్పటికి 2 అవర్స్ అయింది మాకు. ఆల్రెడీ ఆల్మోస్ట్ అక్కడనే లేట్ అయిపోయింది. అక్కడి నుంచి బయలుదేరాం. మళ్ళీ పెట్రోల్ ఫిల్ చేసుకొని బయలుదేరాం. మేము వచ్చేసరికి 9:30 అట్లా అయింది. అప్పటికి మేము వచ్చేసరికి మాకు గోవర్ధన్ స్వామి, రవీంద్ర రెడ్డి స్వామి ఫోన్ చేస్తున్నారు, మీరు ఎట్లా వస్తున్నారు, జాగ్రత్త, మరి ఇట్లా రూమ్స్ బుక్ చేయాలా, మరి ఉన్నాయి రూమ్స్, అవన్నీ సమాచారం తెలుస్తూనే ఉన్నది, మాట్లాడుతూనే ఉన్నాం. మేము మళ్ళీ భోజనం చేస్తారా లేదా అన్నది సొంత ఇంటి మనుషుల్లాగా ఇబ్బంది పడకుండా వంటలు అవుతున్నాయని చాలా మంచిగా రిసీవ్ చేసుకోవడం జరిగింది. మేము వెళ్ళినాము. వెళ్ళేసరికి 9:30 అట్లా అయింది. 9:30 కాగానే వండర్ ఏంటంటే మేము వెళ్ళేసరికి మా ముందు గురుగారు ఉన్నారు. మేము అందరం గురుగారి, మా ఫ్యామిలీ అంతా గురుగారి సమక్షం మన ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది. కలిసాము. అయ్యా మీరు ఇక్కడ రండి భోజనం చేయమని గురుగారు చెప్పారు. సరే గురుగారు ఇంట్లో వీళ్ళు టిఫిన్ చేశారు, రూమ్ లో దింపొస్తా అని చెప్పి రూమ్ లో దింపి వచ్చి మళ్ళీ ప్రసాదం తీసుకోవడం జరిగింది. మేము వచ్చేసరికి ఆల్రెడీ వాళ్ళు భోజనం చేస్తున్నారు. అక్కడ ఒక సందడిలాగా అనిపించింది. అందరూ కలిసి వరుసగా భోజనం చేస్తున్నారు, ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా. ఈ మన కార్తీక మాసంలో వన భోజనాలు ఉంటాయి కదా, అలాగా అందరు కలిసి భోజనం చేస్తున్నారు. అలాగే మేము టిఫిన్ చేసినాము, కానీ మాకు కూడా వాళ్ళతో కలిసి తినాలనే ఒకటి కోరిక ఉండే. అలా చాలా ఆనందంగా నేను, మా అబ్బాయి, నాతో వచ్చిన ప్రదీప్ స్వామి, మళ్ళీ మేము అందరం కలిసి అక్కడ భోంచేయడం జరిగింది. వంటలు కూడా మేము వెళ్ళేసరికి వంట చేశారు. అందరితో కలిసి తృప్తిగా భోజనం చేశాము. గురుగారు ఉన్నారు అక్కడే. సరేనయ్యా మరి అక్కడ మీరు వెళ్ళండి, మరి జూమ్ కాల్ ఉంటుందని చెప్పారు. మేము వెళ్ళాము. జూమ్ కాల్లో పార్టిసిపేట్ జరిగింది. పార్టిసిపేట్ చేసిన తర్వాత మళ్ళీ ఉదయాన్నే అందరూ 4 గంటల వరకు అగ్ని సమారాధనకు అటెండ్ కావాలని చెప్పారు. మేము, మా అబ్బాయి, మిగతా సాధకులు అందరం కలిసి అగ్ని సమారాధనకి చేరుకోవడం జరిగింది. మేము వచ్చేసరికి గురుగారు ఆల్రెడీ గురుగారు అక్కడ ఉన్నారు. తొందరగా వచ్చేసారు, మాకంటే ముందే ఉన్నారు. టైంకు మేము అందరం వస్తే ఎవరు చేయాలి ఏంది అనేది కొంచెం లేట్ అవుతుండే. గురువుగారు ఉన్నారు కాబట్టి చాలా తొందరగా జరిగిపోయింది. జరిగిన తర్వాత ఇక ఎవరి పనులలో వాళ్ళు అందరూ సాధకులు కలిసి పనిచేసుకోవడం జరిగింది. ప్రసాదం కానీ పులిహోర కానీ నాకు వడ్డాన్లో ఛాన్స్ ఇచ్చారు గురుగారు. ధన్యవాదాలు గురుగారు. నేను వడ్డాన్లో పార్టిసిపేట్ జరిగింది. అన్ని ఇంతకుముందు ఏంటంటే నాకు ఇది మూడోసారి వడ్డంలో ఛాన్స్ ఇవ్వడం. నేను వంట నేర్చుకుందామని గురుగారికి చెప్పడం జరిగింది, రాజస్వామి కూడా చెప్పడం జరిగింది. నేను వడ్డంలో పార్టిసిపేట్ జరిగింది. అన్ని ప్రసాదాలు కూడా చేయడం జరిగింది. అందరితో పార్టిసిపేట్ చేసి అందరం కలిసి కలిసిమెలిసి మంచిగా పని చేసుకున్నాము. అలా తొందరగా జరిగింది. గురువు గారు లేనప్పుడు ఏంటంటే టైం లేట్ అయ్యేది, చేస్తాము అన్నట్టుగా చేసుకుంటూ పోయేది. గురుగారు ఉన్నారు కాబట్టి గురుబలం చేత తొందర తొందరగా పనులు అవుతున్నాయి. 4 గంటలకే స్టార్ట్ చేయడం, 11:30 12 వరకు ఆల్మోస్ట్ అక్కడ ఉన్న మొత్తం క్లీన్ అయిపోవడం, అక్కడ విస్తర్లు కానీ టెంట్ హౌస్ సామాన్ కానీ మొత్తం క్లీన్ అయిపోవడం, అది చాలా సంతోషం అనిపించేసింది. క్రౌడ్ మాత్రం చాలా పెరిగింది. ఇంతకుముందు అన్న సందర్భంలో ఎలా అంటే ఒక లైన్ లాగా వచ్చేది. ఇక్కడ స్త్రీమూర్తులు ఎక్కువయ్యారు, మగవాళ్ళు తక్కువయ్యారు. స్త్రీమూర్తులు వాళ్ళ వాళ్ళే తిట్టుకోవడం జరిగింది. మనం ఎంత చెప్పినా కానీ వాళ్ళు లైన్లో కరెక్ట్ రాలేకపోయారు. కానీ కొంచెం గొడవ అయ్యేదేమో అని భయమైంది. కానీ గురుగారు ఉన్నారు కాబట్టి దాదాపు కవర్ అయిపోయింది. మాకు అదొకటి చాలా గురుగారి దయ వల్ల మాకు ఇబ్బంది ఏం కాలేదు, గొడవ కూడా ఏం జరగలేదు. కానీ వాళ్ళని కంట్రోల్ చేయలేకపోయాము. ప్రసాదం కూడా చాలా తొందరగా అయిపోయింది. ఫస్ట్ పులిహోర, తర్వాత పెరుగన్నము, కొంచెం స్వీట్ ఉంది. ఆ స్వీట్ కూడా ఉన్న వాళ్ళకు లాస్ట్ ప్రసాదం లాగా వాళ్ళు స్వీకరించడం జరిగింది. కానీ కొంత ఒక 15 నుండి 20 మంది వరకు లాస్ట్లో వాళ్ళు కనీసం ప్రసాదం కూడా లేకుండా మిగిలిపోయారు. వాళ్ళు కొంచెం బాధపడ్డారేమో అనిపించింది. కానీ మనం ఉన్నంత వరకు పెట్టేసినాం, మన తప్పేం లేకుండా మనం చేసే పని మనం చేసాము. అలా జరిగిపోయింది. మళ్ళీ తర్వాత మొత్తం అందరం కలిసి అక్కడ క్లీనింగ్ చేసాము. అది పరదా కట్టేసినాం. పరదా కట్టేసి మొత్తం క్లీనింగ్ చేసాము. ఈసారి క్లీనింగ్ కూడా అందరం కలిసి చేయడం జరిగింది. ఒకటి చాలా సంతోషం అనిపించింది.
కానీ లాస్ట్లో దర్శనం చేసుకోలేకపోయాం. ఎందుకంటే మా ఇంట్లో కొంచెం మా మిస్సెస్కి హెల్త్ బాగాలేక దర్శనం చేసుకోకుండా వెళ్ళడం జరిగింది. ఇంకో దురదృష్టం ఏంటంటే మాకు వేరే కొన్ని 2 ముక్కులు ఉన్నవి, దానివల్ల ఏమో జరిగిందేమో అని కొంచెం అదొక ఫీలింగ్ అనిపించింది. సరే, ఇంతలోపు అన్ని క్లోజ్ అయిపోయిన తర్వాత గురుగారు గ్రూప్ మీటింగ్ పెట్టారు. అది గ్రూప్ మీటింగ్ పెట్టడం వల్ల మాకు కొన్ని తెలియని విషయాలు తెలుసుకోవడం జరిగింది. అందరం సంతోషంగా హ్యాపీగా గ్రూప్ మీటింగ్లో అందరం పాల్గొనడం జరిగింది. అందరం పాల్గొన్న తర్వాత ఇంకా పర్సనల్గా ఎవరన్నా మాట్లాడుంటే మాట్లాడని చెప్పినప్పుడు వాళ్ళు మాట్లాడడం జరిగింది. వాళ్ళ పేర్లు ఇచ్చారు. వాళ్ళు మాట్లాడి గురుగారిని సందేహాలు కానీ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే చెప్పడం జరిగింది. వారికి అనుమతి ఇచ్చి గురుగారు కంప్లీట్ చేశారు. మేము తర్వాత మేము బయలుదేరాము. బయలుదేరి ఇంటికి వచ్చేసరికి 6 అయింది. అమ్మవారి దయ వల్ల, గురుగారి అనుగ్రహంతో, గురుగారి దయ వల్ల క్షేమంగా ఇంటికి చేరుకున్నాము. కానీ మేము వచ్చేటప్పుడే ప్రాబ్లం జరిగింది కాబట్టి ఎలాగైనా కానీ మళ్ళీ ఇంతకుముందు నేను సింగిల్గా వచ్చినా కానీ ఎన్ని అన్న సందర్భం, ఇప్పుడు 5 అన్న సందర్భాలకు నేను ఒక్కనే వెళ్ళాను. అలాగే అదే సంతోషం రెట్టింపుతోని మళ్ళీ ఫ్యామిలీతోటి ఇంటికి చేరుకోవాలన్న ఉద్దేశంతో అమ్మవారిని గురుగారిని వేడుకోవడం జరిగింది. ఇంతకుముందు ఎలా వెళ్ళానో ఇప్పుడు ఫ్యామిలీతో కూడా అలాగే వెళ్ళాను. ఇందులో అదృష్టం ఏంటంటే నేను ఇన్ని రోజులు పట్టింది నాకు గురుగారిని చూడడానికి, ఫ్యామిలీతోటి అందరం చూసాము. అదొక జీవితంలో అదొక సంతృప్తి సరిపోయింది. చాలా అందరూ హ్యాపీ. మా బాబు, మా పాప, మా మిస్సెస్ గిట్లా అందరం చాలా హ్యాపీ ఉన్నాం. గురుగారిని చూసాము అన్న తృప్తి సరిపోయింది. ధన్యవాదాలు గురుగారు.
అసలు ఫ్యామిలీ వచ్చింది ఎందుకే? మామూలుగా అయితే ఫ్యామిలీలో వచ్చే పరిస్థితి లేదు. ఫ్యామిలీతో ఎందుకు వచ్చావు మామూలుగా అయితే? కారణం ఏంటి? నేను వస్తున్నా అని చెప్పేసి తీసుకొచ్చావా, లేదంటే కారణం ఏంటి?
అసలు వచ్చే ఉద్దేశం లేదు గురుగారు. గురుగారు వస్తున్నారు శ్రీకాళహస్తికి వచ్చినప్పుడు అయ్యో నేను చూసినా అని చెప్పినప్పుడు, నా అనుభూతులు చెప్పినప్పుడు వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయినారు. అయ్యో నువ్వే చూసినావు, నేను చూడలేదు, మేము కూడా చూస్తే బాగుండు గురుగారిని అని ఫోటోలో చూశారు. ఫోటోలో చూసి వాళ్ళకి అనుభూతి ఫీల్ అయ్యారు. అప్పుడు మేము కూడా చూడాలి అనే ఉద్దేశంతో వాళ్ళు ఖచ్చితంగా ఎలా ఉన్నా కానీ అసలు ఆమె వచ్చే పరిస్థితి లేదు, చాలా హెల్త్ ప్రాబ్లం ఉంది, ఆమె చెస్ట్ పెయిన్ వస్తుంది. ఏం కాదు, నేను గురుగారి దయ ఏం కాదు, అమ్మవారు ఉన్నారు, నేను వస్తా అని వాళ్ళు పట్టుబట్టిండ్రు ఖచ్చితంగా. ఒక 10 కిలోమీటర్స్ వచ్చినాక కారు ఖరాబ్ అయిన తర్వాత కూడా వాళ్ళు వద్దు అని చెప్పారు. వాళ్ళ తమ్ముడు వద్దని చెప్పిండు. లేదు లేదు, నేను ఎలాగైనా వెళ్ళిపోతా, నేను గురుగారిని చూడాలని మా బాబు మా పాప కూడా.
అవును గురుగారు, మిమ్మల్ని ఖచ్చితంగా గురుగారిని చూడాలన్న ఉద్దేశంతో వచ్చాను.
మరి ఆ వడ్డన వంట వండిన మీద అంటే ఆ వడ్డన విషయంలో వరకే చూసినట్టున్నారు. మరి అన్ని కొత్త కదా వాళ్ళకి. ఇప్పటి వరకు ఈ దగ్గర దగ్గర నువ్వు వెళ్ళిన అన్న సందర్భాలన్నీ చెప్పడం వినటం వరకే. వాళ్ళు చూసినప్పుడు ఎలా అనుభూతి చెందారు, ఏమనిపించింది వాళ్ళకి?
గురుగారు వాళ్ళు ఇంతమంది వస్తారా, మరి ఇంత గ్రాండ్ గా జరుగుతుందా అని వాళ్ళు ఆశ్చర్యపోయింది గురుగారు. ఇంతమందికి 900 మందికి వంట చేసి పెట్టడం అంత తొందరగా అయిపోతుందా అని కూడా వాళ్ళు ఆశ్చర్యపోవడం జరిగింది గురుగారు. అంత తొందరగా అయితే అనుకోలేదు గురుగారు, చాలా తొందరగా అయింది. అప్పుడు చెప్తే విన్నారు, ఇప్పుడు వాళ్ళు చూసిండ్రు గురుగారు.
ఓకే, బాగా గుర్తుండిపోయే సన్నివేశం ఏంటి?
గురువు మీటింగ్ గురుగారు.
మర్చిపోలేని సన్నివేశం. ఆ?
గురుగారికి అందరం సరదాగా కొన్ని డౌట్లు పాలు పంచుకోవడం, గ్రూప్ మీటింగ్ నేను జీవితంలో మర్చిపోలేను గురుగారు.
గురువుగారు రావటం వల్ల, గురువుగారు రాకపోవటం వల్ల, రావటం రాకపోవటం వల్ల ఏమయ్యేది ఆ అన్న సందర్పణ నువ్వు దగ్గర నుండి చూసినంత వరకు, నీకు అర్థమైనంత వరకు ఏంటి?
ఒక్క మాటలో చెప్పాలంటే దారి చూపించింది ఒక తీరు ఉంటుంది గురుగారు, పట్టుకొని నడిపించింది ఆ దారిలో పట్టుకొని నడిపించింది ఒక తీరు ఉంటుందని అనుకుంటున్నాను గురుగారు. ఇంతకుముందు దారి ఉండేది, ఆ దారిలో నడిచే వాళ్ళం. కానీ ఇప్పుడు ఆ గురుబలం చేత గురువు గారే పట్టుకొని నడిపించినట్టు అనిపించింది గురుగారు. ఒక్కటే మాటలు అంతే గురుగారు.
రాత్రి భోజనాలు ఎలా జరిగినాయి, ఎలా అనిపించింది ఆ భోజనాలు? ఆ టైంలో వండటం, ఆ టైంలో ఏదో మంచి వాతావరణం, ఓపెన్ ల్యాండ్ లో అందరూ సుమారుగా 15-20 మంది కూర్చొని భోజనం చేయటం ఎలా అనిపించింది?
గురుగారు రాత్రి భోజనం చేయడం వన భోజనాలు ఒక తలపించింది గురుగారు. అందరం మళ్ళీ కూర్చోవడం, మళ్ళీ దాని తర్వాత మా అబ్బాయి ఆల్రెడీ మేము టిఫిన్ చేసాము ముందే, జగిత్యాలలో టిఫిన్ చేసాము. మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ ప్రసాదం స్వీకరించడం మాకు ఒక సంతోషంగా అందరితోని భోజనం చేయడం ఒక హ్యాపీ అనిపించింది. తర్వాత ఉన్న ప్రసాదాన్ని అక్కడ వచ్చినటువంటి డ్రైవర్లు కానీ ఇంకా మిగతా భక్తులు వాళ్ళు కూడా స్వీకరించడం అది నాకు చాలా హ్యాపీనెస్ అనిపించింది గురుగారు. ఈ రెండు అన్న సందర్భాలు జరిగినాయి అన్న ఒక ఫీలింగ్ అనిపించింది. ఒక అంటే ఉదాహరణ ఒకటి, ప్రూఫ్ ఒకటి అన్నట్టుగా రాత్రి ఒకసారి వడ్డన చేసడం జరిగింది, మళ్ళీ మార్నింగ్ మళ్ళీ అన్న సందర్భం జరిగిందని అనిపించింది గురుగారు. రెండు అన్న సందర్భాలు అయినంత హ్యాపీనెస్ వచ్చింది గురుగారు.
మీ అబ్బాయి బాగా యాక్టివ్ గా కార్లు పంచడం కానీ, తర్వాత పాయసం కప్పులు ఇవ్వటం కానీ, వంట చేయటం కానీ మంచి యాక్టివ్ గా నీలాగనే ఉరుక్కుంటూ ఉరుక్కుంటూ చేసిండు. ఏంది ఏమన్నాడు, అసలు ఏం జరిగింది, ఎలా అనిపించింది?
గురుగారు అదే అన్ని అటు గురుగారిని అబ్జర్వ్ చేస్తాడు, ఇటు పని చేస్తున్నాడు. ఆగురా అంటే ఆగట్లేదు. నాన్న నువ్వు జరుగు నేను చేస్తాను, నన్నే ఆడు పక్క జరగమంటున్నాడు. నీకు అంత లేవదే అంటే చెప్తే అర్థం చేసుకోవట్లేదు. పాయసం తోడు పెడతా అంటున్నాడు. పాయసం నీకు అది ఒక్క చేతితో లేదు నాన్న, నువ్వు ఆ కప్స్ మాత్రం స్పూన్లు మాత్రం అందిమని చెప్పాను నేను. లేదు నేను చేస్తాను జరుగు, నువ్వు ఇక్కడ అక్కడ వడ్డించిపో, నేను పాయసం తోడిస్తా అంటున్నాడు. లేదు నువ్వు అక్కడ నాకు ఇబ్బంది అవుతుంది, నువ్వు ఓన్లీ స్పూన్లు కప్స్ మాత్రం సెట్ చేసి అని చెప్పాను. లేదంటే ప్లేట్లో విడివిడిగా చేయమని చెప్పాను. నాకు ఒకటి హ్యాపీ అనిపించింది గురుగారు. అంతకుముందు కార్డ్స్ పంచిండు. కార్డ్స్ పంచిన తర్వాత అక్కడికి వెళ్ళిన చిన్న చిన్న విషయాలు చెప్పిండు. ఏంటి అంటే కార్డ్స్ ఇస్తుంటే వాళ్ళు అట్లాగే వెళ్ళిపోతుంటే ఆ వెనుకున్న తను, అరే ఆ బాబు వచ్చి కార్డు ఇస్తా అంటే అవలగానే ఉన్నారా, ఆ అమ్మవారి కార్డు ఇస్తాను నువ్వు తీసుకుంటలేవు అని వెనుకున్న వాళ్ళు తిట్టిండ్రట. అంటే వాళ్ళ ఫ్రెండ్స్ ముందున్న వాళ్ళను ఆపి ఒక్కొక్కరికి కార్డ్స్ ఇస్తా అంటే ఆ లడ్డు కార్డ్స్ ఇస్తా అంటే తీసుకో, అమ్మవారి కార్డ్స్ ఇస్తాను తీసుకో అని చెప్పిండట. ఆ కిషోర్ వాళ్ళ బాబును మా బాబు చెప్పడం జరిగింది. ఒకటి హ్యాపీ అనిపించింది. ప్రసాదం చాలాసేపు ప్రసాదం స్వీకరించమంటే అసలు ప్రసాదం తీసుకోవట్లేదు. లేదు నాన్న నేను తర్వాత తింటా అంటాడు. మళ్ళీ అది అయిపోయిన తర్వాత ఆయనకు పులిహోర అంటే చాలా ఇష్టం గురుగారు. పెరుగన్నం కంప్లీట్గా తినడు, అసలు పెరుగు తినడు. పులిహోర చాలా ఇష్టం. అది తినమంటే లేదు లేదు నేను అందరు వస్తున్నారు, మళ్ళీ లైన్ బాగా అవుతుంది, గురుగారు స్వీట్ పెట్టమంటున్నాడు, నేను స్వీట్ పెడతాను ఆగు, నువ్వు తినిపో కావాలంటే నేను తర్వాత లాస్ట్ లో తింటా అంటున్నాడు. లాస్ట్ లో తింటే అయిపోతుంది స్వామి, మళ్ళీ ఇక్కడ అయిపోదని సరిపోదని నేను లేదు లేదు నేను తర్వాత తింటా అంటాడు. మళ్ళీ నేను కోపం చేసి నేనైతే తింటున్నా, నేను ఇష్టం మరి నాకైతే తెలియదు, మళ్ళీ నువ్వు తర్వాత కావాలంటే ఇక్కడైతే హోటల్స్ లేవని చెప్పిన. అప్పుడు నాతోటి ప్రసాదం స్వీకరించడం జరిగింది గురుగారు.